హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్నాక్స్ రెసిపీ అండి. అది ఏంటంటే ఉల్లి వడలు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఈ ఉల్లి వడలు అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనేవి. సో ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలి అనేది. దీనికి కావాల్సినవి మీడియం సైజు నాలుగు ఆనియన్స్ అండి, పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని చూస్తున్నారు కదా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటా ఆనియన్స్లో వాటర్ అంతా బయటకు వచ్చేలాగా కలపాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక ఇలా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టుకున్నారంటే దాంట్లో ఉన్న వాటర్ అనేది పక్కకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే అలా వాటర్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల ముక్కలు యాడ్ చేసుకుందాం. చూసారు కదా, తరుక్కున్న కరివేపాకు కూడా యాడ్ చేద్దామండి. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలండి. సో మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర అండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేద్దాం. సో మొత్తం అయితే బాగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ యాడ్ చేయాలండి. కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర యాడ్ చేసామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుందామండి. కారం తక్కువగా తింటామన్న వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అరకప్పు శనగపిండి అండి, శనగపిండి యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అరకప్పు బియ్య పిండి అండి, బియ్య పిండి యాడ్ చేసుకుందాం. సో బాగా కలుపుకుందాం, ఎలాంటి వాటర్ వేయాల్సిన పని లేదు. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపారంటే వాటర్ వేయకుండా సరిపోతుంది. అస్సలైన ఉల్లివడ టేస్ట్ రావాలంటే వాటర్ వేయకుండా చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. సో మాకు రావట్లేదు అనుకుంటే మీరు కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. వాటర్ వేయకుండా చేస్తే ఆ టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. ఉల్లివడ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, పిండి అయితే ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపారంటే ఈ విధంగా రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అయితే సరిపోతుందండి. పిండి పిండి అనేది బాగా కలుపుకోవాలి. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసి కలుపుతామో అంత త్వరగా పిండి సరిపోతుంది. వాటర్ వేయాల్సిన పనే లేదండి. చూస్తున్నారు కదా, ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. సో నాకైతే పిండి రెడీ అయిపోయిందండి. సో ఒక కళాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం.
సో పిండి అయితే ఇలా ఉంటే రెడీ అవుతుందండి, సరిపోతుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. చేతికి యాడ్ చేసుకొని ముద్దలాగా బౌల్స్ లాగా చేసుకొని చూస్తున్నారు కదా ఈ విధంగా. నాకైతే పిండి సరిపోయిందండి, వాటర్ వేయకుండానే. సో ఇలా చేసుకుంటూ హీట్ అయిన ఆయిల్లో వేస్తే సరిపోతుంది. చూసారు కదా ఈ విధంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దలైనా చాలా బాగా ఇష్టంగా తింటారు. కొంచెం లైట్ రెడ్ కలర్ వచ్చే వరకు ఏగనివ్వాలండి. చూసారు కదా ఈ విధంగా, అప్పుడైతే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా కలర్ చేంజ్ అయింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. సో ఉల్లి వడలు అయితే రెడీ అయిపోతున్నాయి. టేస్ట్ అనేది మీరే చూదురు, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చూసారు కదా ఈ విధంగా ఉంటుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి అండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇక నేనైతే మా బాబుకు తినమని చెప్పేసి పెట్టాను. టేస్ట్ ఎలా ఉన్నాయో చూడరా అని చెప్తే వాడు టేస్ట్ చేశాడు. చాలా అంటే చాలా బాగున్నాయి అమ్మ అని చెప్పాడు. సూపర్గా ఉన్నాయి అని చెప్పాడండి ఫైనల్గా.
ఉంది pant.
Thank you for watching. Subscribe.